దర్శి పట్టణం అద్దంకి రోడ్డు ఎన్ఎస్పీ కాలనీ ప్రాంగణంలో ఫైర్ స్టేషన్ పక్కన గల మినీ స్టేడియం ప్రాంతాన్ని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అధికారులతో కలిసి పరిశీలించారు. త్వరలో స్టేడియం పనులు ప్రారంభమయ్యేందుకు ఉన్న అడ్డంకులను తొలగించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్షించారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో మినీ స్టేడియానికి స్థలాన్ని కేటాయించినప్పటికీ వైసీపీ నిర్లక్ష్యంగా వదిలేసిన మినీ స్టేడియాన్ని తిరిగి మన కూటమి ప్రభుత్వంలో పూర్తి చేసుకునేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు డాక్టర్ లక్ష్మి వివరించారు. నిర్మాణానికి అవసరమైన నిధుల మంజూరుకు రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కోరడం జరిగిందని తెలిపారు.
పిఠాపురం అయితే లాస్ట్ టైం మొన్న వెళ్ళొచ్చాను. అప్ టు రూఫ్ లెవెల్ అంతా ప్లాస్టింగ్ అంతా చేశారు.
ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను.
మినీ స్టేడియం డెవలప్మెంట్ ఇదేనా?
అది రిపేర్స్.
రిపేర్స్ అంటే అక్కడ ఆల్రెడీ ఉన్నాయి కదా.
ఉన్నది రిపేర్ రన్నింగ్లో ఉన్నది
ఇలా వస్తుంది. ఆ, అదే, ఆ, ఇది కూడా వెళ్తుంది. ఇది కూడా ఇది వన్ నైంటీ వచ్చింది, ఇది వన్ సెవెంటీ త్రీ తగ్గుతుంది, ఇటు ఎక్కువ వస్తుంది.
మొత్తం.
మేజర్ అమౌంట్ ఉంటే కానీ సెంట్రల్కి వెళ్దాం. అంటే టూ క్రోర్స్
అంటే ఆ లిస్ట్లో దర్శిలో దర్శి కూడా ఉందా?
ఉంది అని లాస్ట్ వీక్
అచ్చా,
పెద్దవే one crore, one and half crore, four crores, five crores అయ్యే వస్తాయి ఖేలో
అన్నారు.
అదే అబౌవ్ ఫైవ్ క్రోర్స్ పైన
ఇండియాలో.
బాక్సింగ్.
చూద్దాం.
ఒకసారి.
ఓల్డ్ వాటర్లో మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఇక్కడ ప్రకాశం నుంచి ఇవన్నీ మన బాలవేంద్ర స్వామి గారిది ఒకటను, మన రవికుమార్ గారిది అద్దె గురించి repairs కోసం వచ్చాము.
మనం ఇప్పుడు ప్రజెంట్ రిజిస్ట్రేషన్ three point one five వస్తుంది.
అది ఆల్రెడీ ఎస్టిమేషన్ ఇచ్చాం. దీన్ని కూడా ఎస్టిమేషన్ చేసాం మేము మా తరపు నుంచి ఈ ఇది.
దాన్ని ఎస్టిమేట్ చేద్దాం.
కాబట్టి మాకు ఎటువంటి రిప్రజెంటేషన్.